హాయ్ అండి. ఇంట్లో ఉన్న ప్రతి ఇల్లాలు నెలకి 10,000 సంపాదించినట్టు. ఇది ఎలాగో చెప్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోలో అయితే నేను money saving tips కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇల్లాలు హౌస్ వైఫ్ అంటే చాలామందికి చిన్న చూపు, చిన్న చూపు కూడా కాదు, చులకన భావం అని కూడా అనొచ్చు మనం. ఎందుకంటే ఎవరో కాదండి, మన రిలేటివ్స్ అంటారు, ఏ పని చెయ్యట్లేదు, ఇంట్లో ఖాళీగానే ఉంటుంది అని. ఏ పని చేయట్లేదా, ఇంట్లో ఖాళీగా ఉంటుందా? మరి ఇంట్లో పని అంతా ఎవరు చేస్తున్నారు? అన్న వాళ్ళు చేస్తున్నారా? నాకు వచ్చిన ఫస్ట్ డౌట్ అది. మీకు తెలుసుంటే మీరు నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇంటిని అద్దంలో పెడుతుంది, మీకు ఏ సహాయం కావాలన్నా ఆవిడే చేసి పెడుతుంది, మీకన్నా ముందు లేస్తుంది, లంచ్, స్నాక్స్, డిన్నరు అని హస్బెండ్కి పిల్లలకి అన్ని పనులు చేస్తుంది. ఆవిడ లేకపోతే ఒక్కరోజైనా మీరు ఇంటిని చూసుకోగలరా అసలు? ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. హౌస్ వైఫ్కి హెల్త్ బాగాలేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, హౌస్ వైఫ్కి హెల్త్ బాగాలేదు, ఆమె ఒక మెయిడ్ని పెట్టుకుంది, ఓన్లీ డిష్ వాష్ చేయడానికి ఒక మెయిడ్ని పెట్టుకుంది. మంత్లీ ఇప్పుడున్న కాస్ట్ ప్రకారం ఎంత తీసుకుంటారు? ఒక 3000 అయినా తీసుకుంటారు. అంటే ఆవిడ రెగ్యులర్గా రావచ్చు, రాకపోవచ్చు. అలాగే మంత్కి ఒక 2-3 అయినా లీవ్స్ తీసుకుంటుంది. డైలీ వన్ టైమే వస్తుంది. 3000 ఇవ్వాలి మనం. అదే మీ ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్ మీకు డిష్ వాష్ చేసింది అనుకోండి, మీరు ఎంత సేవ్ చేస్తారు మంత్లీ? ఇంకో ఎగ్జాంపుల్ చెప్తున్నా, మదరే కిడ్స్ని తీసుకొస్తుంది స్కూల్ నుంచి, తీసుకొచ్చి పిల్లలకి ఇంట్లో దగ్గర కూర్చొని హోంవర్క్ చేయిస్తుంది. చేస్తుంది అనుకోండి, ఓకే. ఫర్ సపోజ్ చేయించట్లేదు హోంవర్క్, ట్యూషన్ పెట్టించింది. ట్యూషన్ పెట్టిస్తే ఇప్పుడున్న కాస్ట్ ప్రకారం యూకేజీ చదువుతున్న వాళ్ళకి కూడా ట్యూషన్ ఫీజు మినిమం 1000 అండి, లేకపోతే 700. యూకేజీ వాళ్ళకు కూడా అంత కాస్ట్ ఉంది. వాళ్ళు ఎంతసేపు చెప్తారు? 2 అవర్స్ చెప్తారు కదా. అదే మదరే పిల్లల్ని చదివిస్తే దానికి నో కాస్ట్, కానీ ట్యూషన్కి పంపిస్తే దానికి కాస్ట్. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. హౌస్ వైఫ్కి హెల్త్ బాగాలేదు, బాగోపోతే ప్రతిదీ మీరు బయట నుంచి తీసుకొస్తున్నారు. ఎన్ని రోజులు తీసుకొస్తారు? సరే, బ్రేక్ఫాస్ట్, లంచ్, కర్రీస్, రైస్ అన్నీ బయట నుంచి తీసుకొస్తున్నారు అనుకోండి, ఎంత కాస్ట్ అవుతుంది? ఒక డేకి మినిమం 500 అవుతుంది. అలాగే అది హెల్తీయా? బయట ఉండేవన్నీ హెల్తీ కాదు. అదే హౌస్ వైఫ్ మీకు చేసి పెడుతుంటే చక్కగా తింటారు, కనీసం ఆమెకు హెల్ప్ కూడా చేయరు. ఇలా చెప్పుకుంటూ పోయామనుకోండి, హౌస్ వైఫ్కి అసలు 10,000 కాదు, వచ్చి హస్బెండ్కి వచ్చిన శాలరీ కూడా సరిపోదన్నమాట. అంత పే చేయాలి. మీకు చక్కగా కమ్మగా వండి పెడుతుంది, ఆ కర్రీ చాలా బాగుంది అనుకోండి, మనసులో అనుకుంటారనమాట, అబ్బా కర్రీ చాలా బాగుంది, సూపర్గా ఉంది అనుకుంటారు. కానీ హౌస్ వైఫ్ మాత్రం వాళ్ళ వైఫ్కి మాత్రం ఏమీ చెప్పరు. అంటే వైఫ్ భర్త మనసులోకి దూరేసి తెలుసుకోవాలా? తెలుసుకోగలదా అసలు? అలా కాకుండా ఒక చిన్న మాట, ఈరోజు కర్రీ చాలా బాగుంది అంటే ఆమె ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడు దాకా కిచెన్లో పడ్డ శ్రమ అంతా పోతుంది కదా, తగ్గిపోతుంది. ఆమెకు అదే హ్యాపీనెస్. చిన్ని చిన్ని హెల్ప్స్ చేయండి. ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఆమెకు కొంచెం రెస్ట్ ఇవ్వండి. ఇప్పుడు మిషన్ ఉంటుంది, మిషను రెగ్యులర్గా రోజు వేస్తూనే ఉన్నారనుకోండి లోడ్ దాని మీద, దానికి కూడా విసుగొస్తుంది, దానికి కూడా అనిపిస్తుంది కదా, అబ్బా ఒకరోజు రెస్ట్ ఇస్తే బాగుండు అని. అలాగే కదా హౌస్ వైఫ్స్ కూడా వాళ్ళకంటూ రెస్ట్ అంటూ ఇవ్వరా? కొంచెం అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలా చెప్పుకుంటూ పోతే వైఫ్ అసలు ఎంత సంపాదిస్తున్నట్టు మీరే ఆలోచించండి. అలాగే హస్బెండ్కి వైఫ్ ఎంత money సేవ్ చేస్తున్నట్టు ఒక్కసారి మీరే ఆలోచించండి, మీకే తెలుస్తుంది. కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి, కొంచెం మర్యాద, కొంచెం గుర్తింపు, కొంచెం హెల్ప్ చేయండి, అంతకుమించి ఏం అవసరం లేదు. నేను నా అభిప్రాయాలు చెప్తున్నాను కదా, ఈ వీడియో మీకు నచ్చిందా? నేనేమన్నా తప్పు చెప్తుంటే నాకు కామెంట్ చేయండి. నేను సో that నేను ఆ మిస్టేక్ని కరెక్ట్ చేసుకుంటాను. నేను చెప్పింది మీకు నచ్చితే, మీకు యూస్ఫుల్ అనుకుంటే ఒక లైక్ చేయండి. ఒక ఇంపార్టెంట్ పాయింట్ అయితే మర్చిపోయానండి. ఒకే ఫ్యామిలీలో ఇద్దరు కోడళ్ళు ఉన్నారు. ఒక ఆమె హౌస్ వైఫ్, ఇంటి పనులు అది చేసుకొని అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటుంది. అదే ఇంకొక ఆవిడ వర్కింగ్ ఉమెన్, వర్క్ చేస్తుంది ఆఫీస్కి వెళ్ళి. కానీ ఇంట్లో చూసేవాళ్ళు లైక్ అత్తమామలే కావచ్చు, వర్క్ చేసే ఉమెన్ని ఇలా ఈ రేంజ్లో చూస్తారు. ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్ని వాళ్ళకి సేవలు వాళ్ళకి హెల్ప్ చేస్తున్న హౌస్ వైఫ్ని ఈ రేంజ్లో చూస్తారు. ఎందుకు ఇంత డిఫరెన్స్? ఈ వర్క్ చేస్తున్న హౌస్ వైఫ్ వల్ల వాళ్ళకు వచ్చిన లాభము లేదు, ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్ వల్ల వచ్చిన నష్టము లేదు. మనుషులకు వాల్యూ ఇవ్వండి, మనీకి కాదు. కర్మ is back, compulsory వస్తుంది, తల చుట్టేసే వస్తుంది. ఇప్పుడైతే టైం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా, ఎవరికి ఎప్పుడు టైం వస్తుందో తెలీదు, జాగ్రత్త.
ఇంకా money saving tips అయితే చూద్దామండి. ప్రతి హస్బెండ్ హౌస్ వైఫ్కి ఇంటికి మెయింటెనెన్స్కి ఇంట్లో యూజ్ చేయమని ఎంతో కొంత అమౌంట్ ఇస్తారు కదా. అప్పుడు అలా ఇచ్చినప్పుడు నెలకి ఫస్ట్ దేవుడికని ఒక 200, 300, 500 మీ హబ్బీ ఇచ్చిన దాన్ని బట్టి తీసి ఇలా పక్కన పెట్టండి. అలా పెడితే మనం ఎప్పుడైనా తిరుపతి, శ్రీశైలం, అన్నవరం ఇలా టూర్స్కి వెళ్తూ ఉంటాం కదా టెంపుల్స్కి, అప్పుడు ఈ money యూస్ చేసుకుంటే ఒకేసారి బర్డెన్ అవ్వకుండా మనం కొంచెం సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. అలాగే నెక్స్ట్ టిప్, మీ హస్బెండ్ money ఇచ్చాక ఒక 500 అయితే మీరు మీ దగ్గర సేవ్ చేసుకోండి. చాలామంది లాస్ట్లో మిగిలితే సేవ్ చేద్దాం అనుకుంటారు. అలా కాకుండా ఇలా చేశారంటే లాస్ట్లో లేకపోతే ఈ money యూజ్ చేయొచ్చు, లేకపోతే అవి 500 సేవ్ చేసినట్టే కదా. ఇక నెక్స్ట్ టిప్ ఇంపార్టెంట్ పాయింట్ అండి. సంపాదించడమే కాదు, సేవ్ చేయడం కూడా నిజమైన సంపాదన. చాలామంది సంపాదిస్తారు, అంతా ఖర్చు పెట్టేస్తారు, సేవ్ చేయరు. అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. సంపాదించడం ఎంత ఇంపార్టెంటో సేవ్ చేయడం ఇంకా ఇంపార్టెంట్. ఒక్క శాలరీతో కొంచెం కొంచెం సేవ్ చేసి బంగారం, భూములు కొన్న వాళ్ళని చాలామందిని చూశాను. కొద్ది గొప్ప మేము కూడా చేసాము, అందుకే ఈ పాయింట్ చెప్తున్నాను. ఇక నెక్స్ట్ టిప్, పిల్లలకి money సేవ్ చేయడం చిన్నప్పటి నుంచే నేర్పించాలి. మేమైతే పిల్లలకి వచ్చిన money ఇలా వాళ్ళు డిబ్బీలో అయితే వేసేస్తాము. బర్త్డేకి వచ్చినవి, అలాగే రిలేటివ్స్ ఇచ్చినవి, మా పర్సనల్ యూస్కి అయితే యూస్ చేయకుండా ఇలా వీటిలో వేస్తాము. ఇవి కొంచెం అమౌంట్ అయ్యాక మన పిల్లలకి స్కీమ్స్ కట్టచ్చు, లేకపోతే ఎఫ్డి చేయొచ్చు పిల్లల పేరు మీద. ఇంకా నెక్స్ట్ టిప్, మనం డైలీ తినేది, డైలీ యూస్ చేసేది రైస్ కదా. దీని మీద మనం చాలా సేవ్ చేయొచ్చు. కొంచెం మైండ్ పెట్టి ఆలోచిస్తే 2 మంత్స్ వచ్చే రైస్ బ్యాగ్ 4 మంత్స్ వచ్చేస్తుంది. నేను చెప్పినట్టు చేస్తే మనకి రేషన్ బియ్యం కొనే వాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళు మన దగ్గర 15 రూపీస్కి కిలో తీసుకుని అదే బియ్యాన్ని పాలిష్ పట్టి మనకి 50 రూపాయలకి అమ్ముతారు. ఈసారి రేషన్ బియ్యం మీరు యూజ్ చేసేది రెండు మిక్స్ చేసి వండితే మనం చాలా సేవ్ చేయొచ్చు. మనం డైలీ యూజ్ చేసేది గ్యాస్ ఇంపార్టెంట్ది. మనం కొంచెం జాగ్రత్తగా గ్యాస్ వాడామనుకోండి, 1 మంత్ లేకపోతే హాఫ్ మంత్ అయినా సరే ఎక్స్ట్రా చేయొచ్చు. అది ఎలాగా అంటారా? మనం కుక్ చేసినప్పుడు మోస్ట్లీ మీడియం ఫ్లేమ్ లేకపోతే లో ఫ్లేమ్లో అయితే పెట్టండి.
గిన్నె.
గిన్నెని బట్టి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేయండి. నైట్ అయితే సిలిండర్ దగ్గర గ్యాస్ అయితే ఆఫ్ చేయండి. స్టవ్ మీద ఎప్పుడైనా పెట్టి మర్చిపోతే మనం చాలా గ్యాస్ వేస్ట్ అవుతుంది. అలా చేయకండి, మర్చిపోకండి. నెక్స్ట్ టిప్, ఫ్రైడే పూజలో ఒక 50 రూపీస్ కానీ 100 రూపీస్ కానీ పెట్టి దాన్ని యూజ్ చేయకుండా డిబ్బీలో వేయండి. అమౌంట్ కొంచెమే అయినా 1 ఇయర్కి అది ఓపెన్ చేసి చూస్తే మంచి అమౌంట్ అవుతుంది. దానితో గోల్డ్ కానీ లేకపోతే పూజకి యూజ్ చేసే సిల్వర్ దీపారాజన కుందులు కానీ అలా కొనచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్, మనం డైలీ యూజ్ చేసేవి ఇంట్లోనే ప్రిపేర్ చేయండి. లైక్ అల్లం వెల్లుల్లి, గరం మసాలా, కసూరి మేతి ఇలాంటివి. దీనివల్ల మనం money సేవ్ అవుతుంది, అలాగే మన హెల్త్ కూడా కాపాడుకున్న వాళ్ళం అవుతాం. సేవ్ చేయడం ఎంత ఇంపార్టెంటో మన హెల్త్ కూడా అంతే ఇంపార్టెంట్ కదా. హెల్తీగా ఉంటేనే money సంపాదించగలం.
అప్పుడే కదా సేవ్ చేయగలం. ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అయితే యూజ్ చేయండి. కొంచెం money ఎక్కువైనా fresh veggies and fruits use చేశారంటే మన హాస్పిటల్కి వెళ్ళి అక్కడ వేలుకు వేలు ఖర్చు పెట్టే కన్నా ఇలా చూసుకోవడం వల్ల మనం హెల్తీగా ఉంటాము. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనం money saving టిప్స్లో మనం వేస్ట్గా యూజ్ చేసేది కరెంట్. మనం ఒక ప్లేస్లో ఉంటాం కానీ వేరే రూమ్స్లో ఫ్యాన్స్, లైట్స్, టీవీ అన్నీ ఆన్లో ఉంటాయి. దీనివల్ల కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చే ఛాన్స్. మనం లేని ప్లేస్లో లైట్స్, ఫ్యాన్స్ ఆఫ్ చేయండి.
ఉంటుంది.
అలాగే పిల్లలకు కూడా చెప్పండి. దీనివల్ల మన కరెంట్ బిల్లు ఒక 100 అయినా సేవ్ అవుతుంది కదా. ఇంకా ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఈ వీడియోలో నేను ఫస్ట్ చెప్పినట్టు అందరూ ఒకేలా ఉండరండి. కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. ఆ మంచి వాళ్ళు అందరూ మారాలి.
వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.